అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలోని నర్సాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పదో తరగతి విద్యార్థులకు పరీక్ష కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంపల అనిల్ విచ్చేసి విద్యార్థులకు కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్ ఎన్నో మహత్తర కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. చిన్న వయసులోనే మల్లికార్జున్ ఎన్నో మంచి పనులు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రవీణ్, సంఘం నరేష్, విద్యా కమిటీ చైర్మన్ శ్రీనివాసులు, ఉపాధ్యాయులు ముజీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. నరసాపురం స్కూల్లో పదో తరగతి పరీక్షలు రాబోతున్న తరుణంలో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ కుర్తిపాళ్యం వారి ఈ సహాయ సహకారాలతో పదో తరగతి వాళ్ళకి కిట్టు, పరీక్షల kit, pad, pencil, pen, eraser, water bottle ఏదో ఉడతా భక్తిగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వాళ్ళకి ఖచ్చితంగా పరీక్షలప్పుడు ఎత్తుక్కోకుండా ఉపయోగపడతాయని చెప్పనని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పననే ఉద్దేశంతో ఈ కిట్లు ఇవ్వడం జరిగింది.